Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో కలికిరి మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, నిన్నటి మీద ధరలు పెరిగాయా లేదా తగ్గాయా అని ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. తెలుసుకునే ముందు చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంత సపోర్ట్, ఎంత ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా కలికిరి మార్కెట్ టమాటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. ఈ కలికిరి మార్కెట్లో 15 కిలోల బాక్సు అలా
ఈరోజు వచ్చిందను శుక్రవారము 3వ తారీఖున 10వ నెల 2025వ సంవత్సరం. ఈ కలికిరి మార్కెట్లో టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఈ కలికిరి మార్కెట్లో 15 కిలోల బాక్సు, 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్ క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక 50 రూపాయల నుంచి 80 రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 80 రూపాయల నుంచి 150 రూపాయల వరకు అయితే సెకండ్ క్వాలిటీ టాప్ ధరలో నిలిచాయి. First quality top and top rate చూసుకుంటే కనుక 180, 150 రూపాయల నుంచి 180, 200 అయితే టాప్ ధర పడినాయి ఫ్రెండ్స్. 210 రూపాయలు టాప్ ధర పడింది. ఇవి ఓన్లీ స్టార్టింగ్ ధరలు మాత్రమే. రేటుగానే పెరిగితే మరొక వీడియోలో తెలియజేస్తాను ఫ్రెండ్స్. ఇక్కడ మార్కెట్ అనేది మార్నింగ్ 6ంటికి స్టార్ట్ అవుతుంది అనమాట ధరలు. అలాగే రేటు పెరిగితే మరొక వీడియోలో తెలియజేస్తాను. మన వీడియో నచ్చితే లైక్.